Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు రెసిపీ వచ్చేసి గుంత పొంగనాలు అయితే చేశాను. ఎప్పుడు ఇడ్లీలు దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా గుంత పొంగనాలు కూడా చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పిండితో గుంత పొంగనాలు ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఈ ఇడ్లీ పిండి అనేది గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా ఉండేట్టుగా చూసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ ఇడ్లీ పిండిలో రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేయాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర తురుము కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకోవచ్చు. నేను నేను ఇక్కడ అవైతే ఏమీ వేయలేదు. ఈ ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర తురుము మాత్రమే వేసాను. ఇవి వేసేసి చక్కగా అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. నేనైతే ఇడ్లీ పిండిని టూ డేస్కి సరిపడా చేస్తాను. వన్ డే అయితే ఇడ్లీ చేస్తాను, నెక్స్ట్ డే వచ్చేసి ఇలా గుంత పొంగనాలు అయితే చేస్తాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే కొద్ది కొద్దిగా వేయాలి. ఆయిల్ బాగా ఎక్కువగా కాకుండా ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పిండి కొద్ది కొద్దిగా పిండినైతే వేయాలి. ఇలా పిండిని కొద్ది కొద్దిగా అన్ని మైల్స్లలో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇడ్లీ పిండిని అయితే ఈ మైల్స్లలో వేయడం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఈ పొంగనాలు అయితే ఒకవైపు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మరోవైపు టర్న్ చేస్తూ ఈ పొంగనాలన్నింటినీ రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ గుంత పొంగనాలు ఇడ్లీ పిండితో చేస్తారా లేక దోశ పిండితో చేస్తారా, ఏ పిండితో చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ పిండితో చేసిన గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.